నమస్కారం, N3 news కి స్వాగతం. నా పేరు సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
మంత్రి నారాయణ ఆధ్వర్యంలో ఘనంగా మినీ మహానాడు, భారీగా తరలి వచ్చిన టీడీపీ శ్రేణులు, అభిమానులు. PSLV C61 ప్రయోగంలో తలెత్తిన సాంకేతిక సమస్య, అన్నీ విశ్లేషించాకే పూర్తి వివరాలు వెల్లడిస్తామన్న ఇస్రో చైర్మన్. క్వార్ట్జ్ వ్యవహారంపై మరోసారి మీడియా ముందుకొచ్చిన మాజీ మంత్రి అనిల్, తన ఆరోపణల్ని నిరూపిస్తే క్షమాపణ చెబుతానని సవాల్. కోవూరు రాజకీయాల్లో తన మార్క్ రాజకీయానికి శ్రీకారం చుట్టిన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి, మండల అధ్యక్షుల నియామకంలో కొత్త వారికి ఛాన్స్. నెల్లూరులో ఘనంగా శ్రీ పొట్టి శ్రీరాములు 125వ జయంతి వేడుకలు, అమరజీవి గాంధేయవాదని కొనియాడిన మంత్రి నారాయణ.
మంత్రి నారాయణ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు ఘనంగా జరిగింది. మహానాడు తెలుగు తమ్ములలో నూతన జోష్ నింపింది. కార్యక్రమానికి టీడీపీ శ్రేణులు, అభిమానులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఆధ్వర్యంలో నెల్లూరు గోమతి నగర్ క్యాంపు కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమంలో మంత్రి నారాయణతో కలిసి టీడీపీ నేతలు, మహిళా నాయకురాళ్లు పాల్గొని పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి జ్యోతి ప్రజ్వలన చేసి పార్టీ జెండాను ఆవిష్కరించి మినీ మహానాడును ప్రారంభించారు. మినీ మహానాడులో అభివృద్ది పనులపై టీడీపీ నేతలు, కార్యక్రమానికి నగర నలుమూలల నుంచి తరలివచ్చిన టీడీపీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. దీంతో మహానాడు ప్రాంగణం పసుపుమయంగా మారిపోయింది. జై టీడీపీ, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై నారాయణ అన్న నినాదాలతో మారుమ్రోగిపోయింది. మినీ మహానాడుతో తెలుగు తమ్ముళ్లలో నూతన జోష్ నింపింది. సభలో మహానాడు గురించి వక్తలు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, సిటీ టీడీపీ అధ్యక్షులు మామిడాల మధు, రాష్ట్ర బీసీసీఎల్ ఉపాధ్యక్షులు ధర్మవరపు సుబ్బారావు, కార్పొరేటర్లు, నాయకులు, ప్రెసిడెంట్లు, కోఆర్డినేటర్లు పాల్గొన్నారు.
మహానాడు సందర్భంగా అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. మరియు తెలుగుదేశం కార్యకర్తలు ఎంత డిసిప్లైన్గా ఉంటారనే దానికి నిదర్శనం ఒక్కరు కూడా కదలకుండా ఉన్నటువంటి ప్రతి కార్యకర్తకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నెల్లూరు సిటీ కాన్స్టిట్యున్సీ యొక్క మహానాడు, దాన్ని మినీ
ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్ విజయోత్సవ తిరంగా యాత్ర ఘనంగా నిర్వహించారు. ర్యాలీలో టీడీపీ శ్రేణులు, ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని దేశభక్తిని చాటారు. మరోసారి తోక జాడిస్తే ప్రపంచ పటంలో పాకిస్తాన్ కనపడదని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి హెచ్చరించారు. ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్ విజయోత్సవ తిరంగ యాత్రను ఘనంగా నిర్వహించారు. మువ్వెన్నెల పతాకాలు చేతబట్టి కేవీఆర్ పెట్రోల్ బంకు నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు సాగిన తిరంగ ర్యాలీలో రూరల్ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని దేశభక్తిని చాటారు. వందే మాతరం, భారత్ మాతాకి జై నినాదాలు నగరంలో ప్రతిధ్వనించాయి. ఈ సందర్భంగా దేశ రక్షణలో అమరులైన సైనికుల త్యాగాలను ఎమ్మెల్యే, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కొనియాడారు. అనంతరం కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఆపరేషన్ సింధూర్ విజయోత్సవాలలో పాల్గొన్న ప్రజానీకానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు.
నమస్కారం. ఏదైతే ఇటీవల కాశ్మీర్లో ఉగ్రవాదుల చర్య మీద గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ప్రపంచం గర్వించేలాగా ఉగ్రవాద మూకని మట్టు పెట్టడం కూడా మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ ఉగ్రవాదుల దాడిలో చనిపోయిన కుటుంబాలకు నెల్లూరు రూరల్ నియోజకవర్గం కూటమి నాయకులు, అదేవిధంగా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి పక్షాన వారికి సానుభూతి తెలియజేస్తూ, ఉగ్రవాదుల వ్యతిరేక ఏదైతే చర్యలు చేపడుతున్నారో ఉగ్రవాదులకు వ్యతిరేకంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా భారతదేశ ప్రభుత్వానికి, మరియు ముఖ్యంగా నిరంతరం మనం ఈ విధంగా ఉన్నామంటే కారణమైన సైనికుల సోదరులకి సంఘీభావంగా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారు పిలిపించారో దానిలో భాగంగా ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు సమక్షంలో ఈరోజు ఈ తిరంగా యాత్రని మనం సంఘీభావంగా చేసుకోవడం జరిగింది.
కావలి ఉదయగిరి రోడ్డులో చిరు వ్యాపారస్తులకు నిర్మించిన దుకాణ సముదాయాన్ని కావలి ఎమ్మెల్యే ప్రారంభించారు. చిరు వ్యాపారస్తుల జీవితాలను మారుస్తానని ఆయన హామీ ఇచ్చారు. నెల్లూరు జిల్లా కావలిపట్టణంలో చిరు వ్యాపారస్తుల జీవితాలను మారుస్తానని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. కావలిపట్టణం వెంకటరావు నగర్ వద్ద కావలి ఉదయగిరి రోడ్డులో చిరు వ్యాపారస్తులకు నిర్మించిన దుకాణ సముదాయాన్ని కావలి ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పొట్టకూటి కోసం చిరు వ్యాపారస్తులు ఎండనక వాననక రోజంతా కష్టపడతారని, వారికి ప్రభుత్వ పరంగా అండగా ఉండాల్సిన అవసరం ఉందన్నారు. రోడ్డు వెంబడి ఆక్రమణల పేరుతో నిత్యం వారు అనేక ఇబ్బందులు పడకుండా తాను ఎమ్మెల్యే అయ్యే నాటికి ఎవరైతే రోడ్డు మార్జిన్లో ఉన్నారో వారికి పూర్తి స్థాయి హక్కులు కలిగేలా మున్సిపాలిటీ నుంచి దుకాణం నిర్మించి ఇవ్వడం జరుగుతుందన్నారు. ఇదే విధంగా ట్రంక్ రోడ్డులో కోర్టు వద్ద, తహసీల్దారు, ఆర్డీఓ, ఆర్ఎన్బీ కార్యాలయాల వద్ద దుకాణాలను అంచెలంచెలుగా నిర్మిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
Sir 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 mobiles.
కపాడిపాలెంలో జరిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ సమావేశంలో Nellore city incharge MLC Parvathareddy Chandrasekhar Reddy పాల్గొన్నారు.
పార్టీ కోసం కష్టపడే వారికి ప్రాధాన్యత ఉంటుందని ఆయన భరోసా ఇచ్చారు. నెల్లూరు నగరం కపాడిపాలెం 51వ డివిజన్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి YSRCP Nellore city incharge MLC Parvathareddy Chandrasekhar Reddy ముఖ్య అతిథిగా హాజరయ్యారు. డివిజన్ ప్రజలు, కార్యకర్తలు చంద్రశేఖర్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా Parvathareddy YSR Congress party city ఇన్ఛార్జిగా, ఎమ్మెల్సీగా అందిస్తున్న సేవలను పలువురు నేతలు కొనియాడారు. 51వ డివిజన్ వైసీపీ ఇన్ఛార్జిగా అరవ సందీప్, డివిజన్ కోఆర్డినేటర్గా ఏ ప్రసాద్ను చంద్రశేఖర్ రెడ్డి ప్రకటించారు. దాంతో డివిజన్ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. అనంతరం పర్వతరెడ్డి మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయలేక 11 నెలల్లోనే భారీ ప్రజా వ్యతిరేకతను మూటకట్టుకుందన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు, స్థానిక నేతలు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు నగర నియోజకవర్గంలో 51వ డివిజన్ ఇన్ఛార్జిని ప్రకటించడం కానీ దానికి సంబంధించినటువంటి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకోవడం కూడా జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి కేవలం 11 నెలలు మాత్రమే అయింది, ఇంకా 4 ఏళ్ళు ఉంది ఎలక్షన్కి. అయినా కూడా ఈరోజు ఇక్కడ ఎలక్షన్స్ అప్పుడు ఏ విధమైతే కోలాహలం ఉంటుందో, లేదా వైఎస్ఆర్సీపీ గెలిచినప్పుడు ఎలాంటి సంతోషంగా సంబరాలు చేసుకునే అవకాశం ఉంటుందో అలాంటి వాతావరణం ఈరోజు 51వ డివిజన్లో కనపడతా ఉంది. నేను మొదటి నుంచి కూడా అనుకుంటాను, 51వ డివిజన్ నెల్లూరు నగరంలో వైఎస్ఆర్సీపీకి ఒక పులివెందుల లాంటిది అనుకుంటాను. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారన్నా వైఎస్ఆర్సీపీ అన్నా ఆ కమిట్మెంట్ అనేది ప్రతి ఒక్కరిలో కూడా కనపడుతుంది.
ఆపరేషన్ సింధూర్ విజయోత్సవ తిరంగ ర్యాలీలో కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుతో పాటు బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు. జాతీయ జెండాలు చేతబట్టి బోలో భారత్ మాతాకి జై అంటూ నినాదాలు హోరెత్తించారు. నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలో ఆపరేషన్ సింధూర్ విజయోత్సవ ర్యాలీ ఎన్టీఆర్ విగ్రహం నుండి బయలుదేరి అంకమ్మగుడి, పోస్టాఫీస్ సెంటర్, అంబేద్కర్ కూడలి మీదుగా ఆర్డీఓ కార్యాలయం వరకు సాగింది. ఈ ర్యాలీలో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుతో పాటు బీజేపీ, జనసేన నాయకులు పాల్గొని జాతీయ జెండాలు చేతబట్టి బోలో భారత్ మాతాకి జై అంటూ నినాదాలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ తిరంగ ర్యాలీ చేపట్టడానికి గల ముఖ్య ఉద్దేశం ఆపరేషన్ సింధూర్ విజయవంతం చేసిన భారత సైన్యానికి కృతజ్ఞతలు తెలుపుతూ ప్రాణత్యాగం చేసిన వీర జవాన్లకు శ్రద్ధాంజలి అర్పించి దేశభక్తిని పెంపొందించడమే అని అన్నారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతంతో దేశ భద్రతపై నమ్మకం మరింత బలపడిందని అన్నారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయం వద్ద అమరుడైన వీర జవాన్ మురళీ నాయక్కు ఘన నివాళులర్పించారు.
ఉద్దేశించి తన సందేశం వినిపిస్తారు. అందరూ ఎక్కడున్నారో అక్కడే ఉండవలసిందిగా కోరుతూ ఉన్నాం.
కందుకూరు పట్టణంలో తిరంగ యాత్రకి ఇచ్చేసినటువంటి కందుకూరు కుటుంబ సభ్యులకు, సోదరి సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ తిరంగ యాత్ర ముఖ్య ఉద్దేశం మన సోదరులందరూ కూడా చెప్పడం జరిగింది. ఎన్నో విధాలుగా అనేక రకాలుగా పాకిస్తాన్ ఉగ్రవాదులు ఆ రోజు ముంబై హోటల్ మీద దాడి చేయడం, అలాగే పార్లమెంట్ మీద దాడి చేయడం, అలాగే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దిల్సుఖ్ నగర్లో దాడులు చేయడం, వాళ్ళని అదే పనిగా పెట్టుకొని నిన్న వాళ్ళ భార్యల ముందే వాళ్ళ భర్తలను చంపుతూ ఉంటే ఎంత కర్కశంగా వాళ్ళు వ్యవహరించారో మనందరం కూడా చూసిన పరిస్థితి. ఎవరైనా పౌరులుగా దాన్ని చెల్లించిపోయే పరిస్థితి. సింధూర్ చేశారో మన గౌరవ ప్రధానమంత్రి గారు, అలాగే మన రక్షణ శాఖ మంత్రి గారు, ఏ విధంగా అన్ని రాష్ట్రాలు కూడా ఒకే నినాదం, ఏమైనా కానీ మనం మళ్ళా రివర్స్ వాళ్ళకి ఏదో ఒకటి చేయాలని చెప్పి భారతీయులందరూ కూడా ఒకే మాటతో ఆపరేషన్ సింధూర్ చేయడం, అందుట్లో ఇద్దరు మహిళలతో చేసి భారతదేశం సత్తాని చాటినటువంటి ముందు సైనికులకి మన అందరం కూడా భారతీయులుగా వాళ్ళకి అభినందనలు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి దానిలో భాగంగానే ఈరోజు ఈ తిరంగ యాత్ర చేయడం.
PSLV C-61 ప్రయోగం సాంకేతిక సమస్య తలెత్తిందని ఇస్రో చైర్మన్ నారాయణన్ తెలిపారు. అన్ని విశ్లేషించాక పూర్తి వివరాలు వెల్లడిస్తామని ఆయన చెప్పారు. ఆదివారం ఉదయం 5:59 PSLV C-61 రాకెట్ను ఇస్రో ప్రయోగించింది. అయితే ఆ ప్రయోగంలో సాంకేతిక సమస్య తలెత్తిందని ఇస్రో చైర్మన్ నారాయణన్ తెలియజేశారు. 101వ మిషన్ PSLV C-61 ప్రయోగాన్ని ఇస్రో ప్రతిష్టాత్మకంగా చేపట్టిందన్నారు. మూడో దశ తర్వాత రాకెట్లో సాంకేతిక సమస్య తలెత్తిందని, ప్రయోగం ఇంకా పూర్తి కాలేదని ఇస్రో చైర్మన్ నారాయణన్ చెప్పారు. దీంతో ఇస్రో శాస్త్రవేత్తలు మిషన్ను సమీక్షిస్తున్నారన్నారు. అన్ని విశ్లేషించాక పూర్తి వివరాలు వెల్లడిస్తామని ఇస్రో చైర్మన్ నారాయణన్ పేర్కొన్నారు.
चतुर्थ चरण के मुख्य उद्देश्य यानी EOS-09 उपग्रह को उद्दिष्ट कक्षा में अंतःक्षेपित करने के पश्चात OCT यानी ऑर्बिट चेंज थ्रस्टर्स की मदद से चतुर्थ चरण को निचली कक्षा में लाया जाएगा, जिससे इसकी कक्षीय उपस्थिति को कम करते हुए यह इसे पूरी तरह निष्क्रिय किया जाएगा।
RCT control system checks in progress.
इतना ही नहीं, EOS-9 उपग्रह भी अतिरिक्त ईंधन रखा है, जिससे उपग्रह को अपने 5 साल के सेवा काल समाप्ति के बाद निचली कक्षा में लाकर निष्क्रिय किया जा सकता है।
T minus 8 minutes.
Good morning, friends. Today we attempted a launch of PSLV C61 vehicle. The vehicle is a four-stage vehicle. First two stages performed as expected, and during the third stage, it's a solid motor system. We are seeing observation on the motor pressure. There was a fall in the chamber pressure of the motor case, and the mission could not be accomplished. We are studying the entire performance. We shall come back at the earliest. Thank you.
నెల్లూరులో శ్రీ పొట్టి శ్రీరాములు 125వ జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. కార్యక్రమంలో మంత్రి పొంగూరు నారాయణ పాల్గొని అమరజీవి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అమరజీవి గాంధేయవాది అని ఆయన కొనియాడారు. అమరజీవి గాంధేయవాదని తెలుగు రాష్ట్రం కోసం 58 రోజుల నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగం చేసిన మహనీయులు అని రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ కొనియాడారు. నెల్లూరు నగరం ఎస్బీఎస్ కళ్యాణ మండపంలో Shri Potti Sriramulu memorial trust, Andhra Pradesh Aryavysya development corporation chairman D Rajesh, Aryavysya Mahasabha నాయకుల సంయుక్త ఆధ్వర్యంలో శ్రీ పొట్టి శ్రీరాములు అమరజీవి 125వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి నారాయణ విచ్చేశారు. మంత్రికి వారు అపూర్వ స్వాగతం పలికి శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్యులు, టీడీపీ నేతలతో కలిసి మంత్రి నారాయణ అమరజీవి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పొట్టి శ్రీరాములు జీవిత చరిత్ర ఏవి అందరినీ ఆకట్టుకుంది. సభలో మంత్రి నారాయణ ప్రసంగించారు. అమరజీవి జయంతి ఉత్సవాలు 2025 మార్చి 16 నుంచి 2026 మార్చి 16 వరకు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. ఆయన నెల్లూరు జిల్లావాసి కావటం గర్వకారణమని చెప్పారు. రాజధానిలో 58 అడుగుల పొట్టి శ్రీరాములు విగ్రహ ఏర్పాటుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయించారన్నారు. 22 ఎకరాల్లో ఇండియాలోనే బెస్ట్ మార్కెట్ను 9వ డివిజన్లో ఏర్పాటు చేస్తున్నామని, ఆ మార్కెట్కి పొట్టి శ్రీరాములు మార్కెట్గా నామకరణం చేస్తానని హామీ ఇచ్చారు. ఇందుకు మంత్రి నారాయణకు ఆర్యవైశ్యులు కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం collector Anand, corporation chairman Suresh, రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శి షణ్ముఖరావు, శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయ చైర్మన్ కోట గురుబ్రహ్మం, నెల్లూరు పార్లమెంటు వాణిజ్య విభాగం అధ్యక్షులు దర్శి హరికృష్ణాలు మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య మహాసభ నాయకులు, ఆర్యవైశ్యులు, మేధావులు పాల్గొన్నారు.
శ్రీ పొట్టి శ్రీరాములు గారి జయంతి ఉత్సవాలు 2025 మార్చి 16 నుంచి 2026 మార్చి 16 వరకు 12 నెలల పాటు జరపాలని రాష్ట్ర ప్రభుత్వం, మన యొక్క గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయించింది. ఆ సందర్భంగా అనేక జిల్లాల్లో ఇలాంటి కార్యక్రమాల్ని నిర్వహిస్తున్న అటు అధికారులకి మరియు అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ సభ్యులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అమరజీవి పొట్టి శ్రీరాములు గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, మీకు అందరూ తెలుసు. వారి పూర్వీకులు వాళ్ళందరూ నెల్లూరు జిల్లావాసులు. మరొక విషయం, నెల్లూరులో ఎప్పుడు అడిగాను కొంతమంది నాయకుల్ని, నెల్లూరులో పొట్టి శ్రీరాములు గారి పేరుతో ఏమన్నా ఉన్నాయా పార్కులు కానీ లేదని అంటే ఉన్నాయి లేవు అన్నట్టుగా చెప్పారు. నాకు లేవని ఫైనల్గా చెప్పారు. నెల్లూరులో 9వ డివిజన్లో 22 ఎకరాలతో ఒక మార్కెట్ డెవలప్ చేస్తున్నాం. 22 ఎకరాలతో. అది మొన్నే యాక్చువల్గా ఇండియాలో ఉండే మార్కెట్లో బెస్ట్ మార్కెట్ ఏదనని ఈ మధ్య నేను పరిశీలన చేస్తున్నాను. రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడు ఆ డిపార్ట్మెంట్ సంబంధించి ఆయన అడిగాను, ఆ 22 ఎకరాలు డెవలప్ చేస్తామంటే ఆయన వెంటనే యాక్సెప్ట్ చేశారు.
ఆయన చేసిన ఈ లాంగ్వేజ్ బేస్ చేసేసుకొని స్టేట్ డివైడ్ చేసుకోవాలి, లేదంటే దేశంని లాంగ్వేజ్ బేసిస్లో రీఆర్గనైజ్ చేయాలి అని ఆ ఒక్క థింకింగ్తో ఆయన చేసిన కృషి వల్లనే ఇప్పుడు మన దేశము ఎటువంటి హద్దులు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇప్పుడు కూడా కొనసాగుతుంది అని చాలా గర్వంగా చెప్పగలుగుతున్నాను. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం చేయడానికి మెమోరియల్ ట్రస్ట్ భాగంగా మీ అందరికీ కూడా ఖచ్చితంగా జిల్లా యంత్రాంగం తరపు నుంచి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తామని తెలియజేస్తున్నారు. మీ వాళ్ళు ఉంటారు. ఈ యొక్క ఇన్ఫర్మేషన్, ఈ యొక్క ఆయన చేసిన కృషిని మీ గ్రామాల్లో తీసుకెళ్లి అక్కడ కూడా ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకోవాలని కోరుతున్నాను. దానికి సంబంధించిన సపోర్టు మన సచివాలయం సిబ్బంది నుంచి కానీ లేదంటే ప్రభుత్వ డిపార్ట్మెంట్ నుంచి కానీ ఖచ్చితంగా మీకు అందజేస్తామని తెలియజేసుకొని సెలవు తీసుకున్నారు.
సైదాపురంలో క్వార్ట్జ్ వ్యవహారంపై మాజీ మంత్రి అనిల్ మరోసారి మీడియా ముందుకు వచ్చారు. నేను చేసిన ఆరోపణలను నిరూపిస్తే క్షమాపణ కోరుతానని అనిల్ చెప్పారు.
మా రవిచంద్రాన్ని అడిగాడు, చెప్పాడు కంపెనీ పెట్టుకోవటం తప్పు. కంపెనీ పెట్టుకోవటం తప్పు లేదు, కానీ తనే చేయాలని ఇంకెవరూ చేయకూడదని ఈరోజు ఒక మాట అన్నారు. 260 మంది ఎక్స్పోర్టర్లు ఉన్నారు బా. నేను చెప్పేది ఒకవేళ దాంట్లో 30% యాక్టివ్గా చేస్తున్నా కూడా ఒక 50 మంది ఉంటారుగా. ఈరోజు ఆ 50 మంది నుంచి ఎంతమంది అయ్యారు? ఒక్కరు. 50 మంది ఎక్స్పోర్టర్లు 260, నేను అనేది ఒక 50 మంది అనుకుందాం కూడా, 50 మంది చేయాల్సిన ఎక్స్పోర్టర్స్ ఈరోజు ఎంతమంది అయ్యారు? ఒక్కరు, కేవలం ఒకే ఒక్కరు. ఆ ఒక్కరెవరు? దానికి అది తప్పు అంటున్నా నేను. అలా కాకుండా ఈరోజు మరీ దారుణం సార్, నా మైన్ ఓపెన్ చేయండి అంటే మీ బయ్యర్ ఎవరు? చైనాలో బయ్యర్ డీటెయిల్స్ మాకు ఇవ్వండి, మీ చైనాలో బయ్యర్ డీటెయిల్స్ మాకు ఇస్తే మా ద్వారా పంపుకోవాలా? ఇవన్నీ జరుగుతున్నాయి, వాస్తవం కాదని అడుగుతా ఉన్నా. ఇవన్నీ నేను చెప్పేది కాదు, నేరుగా మీరు ఎవరైనా మైన్ ఓనర్లు అడిగినా ఇంతమంది మీ మైన్లు ఎందుకు ఓపెన్ అవ్వట్లేదన్నా కూడా చెప్తారు. అసలు ఎందుకు ఇది జరుగుతుంది? నాకు కూడా అనుమానం వచ్చింది. చాలా పెద్ద మనిషి, ఒక పెద్ద మనిషి వందల కోట్లు వస్తున్నాయి బయటంతా అని చెప్పుకుంటున్నారే, ఇంత దానికి ఎందుకు వచ్చాడబ్బా అనేది మీలాగే చాలామందిలాగే నాకు కూడా ఒక అనుమానం ఉంది. కానీ తీరా మొత్తం ఎతికిన తర్వాత ఇప్పుడు విపిఆర్ అనేవాళ్ళు పెద్ద మైనింగ్ కంపెనీ, విపిఆర్ అనేవాళ్ళు వందల కోట్లు వేల కోట్లు కంపెనీ అని అందరు చెప్తారు, రైట్? ఆయన పెట్టిన కంపెనీ ఏంటి? Exporting company. అంత స్థాయి మైనింగ్ చేసే కంపెనీ ఒక 10,000 టన్నులు చేస్తే ఒక 5,000 కమిషన్ వస్తే ఎంత వస్తుంది నెలకి? 5 కోట్లు వస్తుంది. ఈ 5 కోట్ల కోసం ఇన్ని వేల మందిని, ఇన్ని వందల కంపెనీల్ని ఇబ్బంది పెట్టి ఆ 5 కోట్ల కోసం పనిచేస్తున్నాడా? ఒకసారి ఆలోచన చేయండి అందరూ. ఆ 5 కోట్ల కోసమే పనిచేస్తున్నాడా? వందల కోట్లు ఉన్నాయన ఆయనకి ఎట్టయినా సరే ఆయన పెద్ద దానకరుడు అని చెప్పి ఆయన ఫ్యాక్టరీ పెడతా అన్నారు. సరే, అదైనా రవణ గారు ఎప్పుడు పెడతాడు, ఎప్పుడు ఓపెన్ చేస్తారు ఫ్యాక్టరీ? ఇప్పుడు మెటీరియల్ మీరు తీసుకెళ్తుంది చైనాలో ఓపెన్ చేస్తారా, నెల్లూరులో ఓపెన్ చేస్తారా? అసలు ఎప్పుడు శంకుస్థాపన చేస్తారు, ఎప్పుడు ఓపెన్ చేస్తారనేది క్లారిటీ ఉందా? లేదు. సరే, ఫ్యాక్టరీ కట్టిన తర్వాత మెటీరియల్, నేను ఫ్యాక్టరీ కట్టాను, ఒక 700 కోట్లు పెట్టి నేను ఫ్యాక్టరీ కట్టాను కాబట్టి నా అందరూ నాకు మెటీరియల్ ఏంటి అనటంలో తప్పులేదు. దాన్ని ఎవరు కూడా ఓకే మనందరి కోసం పెట్టిన ఫ్యాక్టరీకి మనం సాయం చేయకపోతే తప్పులేదు. అసలు ఫ్యాక్టరీకి ఇంకా శంకుస్థాపనే లేదు, వేల టన్నులు మాత్రం చైనాకి వెళ్తుంది, ఫ్యాక్టరీ చైనాలో పెడుతున్నాడా? అదొక క్లారిటీ. వకాల్తా పుచ్చుకున్న రవీణ చెప్తే బాగుంటుంది. ఎప్పుడు పెడతాడు, ఎప్పుడు ఓపెన్ చేస్తాడు, ఎప్పుడు జాతికి అంకితం చేస్తాడు.
అక్రమంగా రవాణా చేస్తున్న రేషన్ బియ్యం వాహనాన్ని గ్రామస్తులు అడ్డుకున్నారు. వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు వాహనాన్ని స్వాధీనం చేసుకుని 70 బస్తాల రేషన్ బియ్యం ఉన్నట్లు గుర్తించారు. నెల్లూరు జిల్లా కొండాపురం మండలం మర్రిగుంటలో రేషన్ బియ్యం అక్రమ రవాణాను గ్రామస్తులు అడ్డుకున్నారు. రేషన్ బియ్యం బస్తాలతో వెళ్తున్న వాహనాన్ని నిలిపివేసి పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే గ్రామానికి చేరుకున్న పోలీసులు వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడిన వాహనంలో 70 బస్తాల రేషన్ బియ్యం ఉన్నట్లు గుర్తించారు. ఈ బియ్యాన్ని పౌర సరఫరా అధికారులకు అప్పచెబుతామని పోలీసులు చెబుతున్నారు. రేషన్ బియ్యాన్ని తరలిస్తున్న వాహన డ్రైవర్ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. డ్రైవర్ జలదంకికి చెందిన బ్రహ్మేశ్వర్ రెడ్డిగా పోలీసులు చెబుతున్నారు. మండలంలో అన్ని రేషన్ దుకాణాలు రేషన్ బియ్యం సరఫరా చేసే వాహనాల నుంచి బియ్యం సేకరిస్తున్నట్లు సమాచారం. ఏకంగా రేషన్ బస్తాలే ఉండడం విశేషం. ప్రతి నెల 1వ తేదీ నుంచి 20వ తేదీ వరకు రేషన్ బియ్యం అక్రమ రవాణా సర్వసాధారణమేనని, పట్టుకుంటే దొంగ లేదంటే దొర అన్నట్లు సాగుతుందని సర్వత్రా వినిపిస్తున్నమాట. కోవూరు రాజకీయాల్లో తన మార్కు రాజకీయానికి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి శ్రీకారం చుట్టారు. నియోజకవర్గంలోని 5 మండలాలకు కొత్త అధ్యక్షులను ఎంపిక చేశారు. నూతన అధ్యక్షులు ఎవరు? గతంలో ఏం చేసేవారు? పార్టీకి విధేయులా కాదా? ఈ ఎంపిక కరెక్టేనా? ఓసారి కోవూరుకి వెళ్దాం రండి.
కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బలోపేతం దిశగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అడుగులు వేస్తున్నారు. రాజకీయాలకు కొత్తైనా ఎన్నికల అనంతరం ఆమె పూర్తిస్థాయి రాజకీయ నేతగా పరిణితి చెందిన ఎమ్మెల్యేగా మారిపోయారు. నేతలకు ప్రజలకు అందుబాటులో ఉంటూ గ్రామాల్లో నిత్యం పర్యటిస్తూ స్థానిక సమస్యలకు తక్షణ పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నారు. తన సొంత నిధులతో పాటు వీపీఆర్ ఫౌండేషన్ పేరుతో నియోజకవర్గంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు నిరుద్యోగ యువతకు జాబ్ మేళాలు ఏర్పాటు చేయడంతో పాటు తన ప్రజలు ఆరోగ్యంగా ఉండాలన్న లక్ష్యంతో వైద్య శిబిరాలు, క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు వంటి కార్యక్రమాలను నిరంతరం చేపడుతూ ప్రజల్లో ప్రజలతో ఉంటున్నారు. ఈ నేపథ్యంలో పాత కొత్త నేతలను కలుపుకొని వెళ్లడంతో పాటు పార్టీని నమ్ముకుని ఉన్నవారికి ప్రాధాన్యతనిస్తూ పార్టీ కోసం కష్టపడి పనిచేసేవారికి గుర్తింపునిస్తున్నారు. ముఖ్యంగా కోవూరు రాజకీయాల్లో తన మార్కు రాజకీయాలకి శ్రీకారం చుట్టారు. నియోజకవర్గంలో పార్టీ బలోపేతం కోసం ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు చర్యలు చేపట్టారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, యువనేత లోకేష్ బాబు, నెల్లూరు జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ల సహకారంతో తాజాగా కోవూరు నియోజకవర్గంలోని మండల అధ్యక్షులను నియమించి తన మార్కు మరోసారి చూపించారు. మండల అధ్యక్షుల నియామకంలో సామాజిక, యువత, విద్యావంతులు, పార్టీ కోసం కష్టపడి పనిచేయడం తదితర అంశాలను పరిగణలోకి తీసుకుని ఎంపిక చేశారు. అంతేకాకుండా ఇటీవల చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో జరిగిన పొలిట్ బ్యూరో సమావేశంలోనూ ఈ నిర్ణయం తీసుకున్నారు. మండల అధ్యక్షులుగా గతంలో 3 ఏళ్లు అంతకు మించి పనిచేసిన వారిని ఎంపిక చేయవద్దని నిర్ణయం తీసుకోవడంతో పాతవారికి అవకాశమివ్వాలని ఎమ్మెల్యే భావించినా పార్టీ తీసుకున్న నిర్ణయంతో అవకాశం లేకుండా పోయింది. కొత్తగా నియమించిన వారి ద్వారానే రానున్న రోజుల్లో పార్టీ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లేలా ప్రశాంత్ రెడ్డి ప్రణాళికలు చేస్తున్నారు. ఈ కొత్త అధ్యక్షుల ఎంపికలో అనేక ఆరోపణలు, విమర్శలు వస్తున్నా చేస్తున్నా అలా చేసేవారికి అవకాశం దక్కలేదన్న అక్కసుతోనే ఇలా ప్రచారం చేస్తున్నారన్న చర్చ కూడా నియోజకవర్గంలో జరుగుతోంది. కోవూరు నియోజకవర్గంలోని మండలాల నూతన అధ్యక్షులు ఎవరు? గతంలో ఏం చేసేవారు? పార్టీకి విధేయులా కాదా? ఈ ఎంపిక కరెక్టేనా? ఓసారి పరిశీలిద్దాం. కోవూరు మండల అధ్యక్షులుగా కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డిని ఎన్నుకున్నారు. ఆయన పార్టీకి విధేయుడు. అంతేకాకుండా మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డికి ముఖ్య అనుచరుడు. అలాగే కొడవలూరు మండల అధ్యక్షుడు నాపా వెంకటేశ్వర్లు నాయుడు, ఆయన కమ్మ సామాజిక వర్గానికి చెందిన నేత, రైతు కూడా. మండల, నియోజకవర్గ రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించేవారు. ఉత్సాహవంతుడు. ఆ సామాజిక వర్గానికి ప్రాధాన్యతనివ్వాల్సిన క్రమంలో వెంకటేశ్వర్లు నాయుడును ఎంపిక చేశారు.
ఇక విడవలూరు మండల అధ్యక్షుడిగా ఏటూరు శ్రీహరిరెడ్డిని నియమించారు. ఆయన అతి సామాన్యుడు, పార్టీకి విధేయుడు, అందరితో సత్సంబంధాలు కలిగి పార్టీకి విధేయుడు. ఈ విధేయతే ఆయన ఎంపికకు కారణమయ్యింది. అలాగే ఇందుకూరుపేట మండలం రెడ్డి వర్గ ప్రాబల్యమున్న మండలం. అక్కడ రెడ్డి వర్గానికి చెందిన వారిని పెట్టాలని జిల్లాకు చెందిన ఓ రాష్ట్రస్థాయి నేత సూచనలతో ఏకొల్లు పవన్ రెడ్డికి అవకాశమిచ్చారు. గతంలో 25 ఏళ్లపాటు యాదవ వర్గం, మరో 12 ఏళ్లు కమ్మ సామాజిక వర్గం వారు అధ్యక్షులుగా పనిచేశారు. టీడీపీ ఆవిర్భావం సమయంలో ఇక్కడి నుంచి రెడ్డి సామాజిక వర్గం ప్రాతినిధ్యం వహించింది. మళ్లీ ఇన్నాళ్లకు పవన్ రెడ్డికి అవకాశం దక్కింది. బుచ్చిరెడ్డిపాలెం మండలానికి వచ్చేసరికి దామరమడుగుకు చెందిన బెజవాడ జగదీష్కు అవకాశం కల్పించారు. అతడు విద్యావంతుడు. వారి తాతలు, తల్లిదండ్రులు మొన్నటి సార్వత్రిక ఎన్నికల వరకు కమ్యూనిస్టు బ్యాక్గ్రౌండ్. 2021 స్థానిక సంస్థల ఎన్నికల్లో మండలంలో అన్ని చోట్ల వైసీపీ కైవసం చేసుకున్న దామరమడుగులో ఫ్యాన్ను తిరగనివ్వలేదు. సర్పంచ్, ఎంపీటీసీ రెండు కైవసం చేసుకోవడంలో జగదీష్ కుటుంబం కీలక పాత్ర పోషించింది. 2024 సార్వత్రిక ఎన్నికలకు ముందు వేమిరెడ్డి ఆహ్వానం మేరకు వారు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఆ ప్రాంతంలో టీడీపీకి ఎప్పుడూ రాని మెజారిటీని వారు తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలోనే జగదీష్కు మండల అధ్యక్షుడిగా అవకాశం కల్పించారు. ఇక బుచ్చి అర్బన్ అధ్యక్షుడిగా గుత్తా శ్రీనివాసుల్ని ఎంపిక చేశారు. ఈయన విద్యార్థి దశ నుంచి ఏబీవీపీ నేపథ్యం, ఉపాధ్యాయుడు, ఆ తర్వాత ఉపాధ్యాయ సంఘ నేత, సేవా కార్యక్రమాల్లో ముందుండేవారు. 2 ఏళ్ల క్రితం వీఆర్ఎస్ ఇచ్చేశారు. వేమిరెడ్డి నారాయణ ఆయన్ను పార్టీలోకి తీసుకున్నారు. పార్టీ కోసం కష్టపడి పనిచేస్తుండటంతో పాటు బలిజ సామాజిక వర్గానికి చెందిన నేత కావడంతో పాటు బుచ్చిలో ఆ సామాజిక వర్గం ఎక్కువ ఉండడంతో బుచ్చి అర్బన్ అధ్యక్షుడి గౌరవం దక్కింది. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
మంత్రి నారాయణ ఆధ్వర్యంలో ఘనంగా మినీ మహానాడు, భారీగా తరలి వచ్చిన టీడీపీ శ్రేణులు, అభిమానులు. PSLV C61 ప్రయోగంలో తలెత్తిన సాంకేతిక సమస్య, అన్నీ విశ్లేషించాకే పూర్తి వివరాలు వెల్లడిస్తామన్న ఇస్రో చైర్మన్. క్వార్ట్జ్ వ్యవహారంపై మరోసారి మీడియా ముందుకొచ్చిన మాజీ మంత్రి అనిల్, తన ఆరోపణల్ని నిరూపిస్తే క్షమాపణ చెబుతానని సవాల్. కోవూరు రాజకీయాల్లో తన మార్క్ రాజకీయానికి శ్రీకారం చుట్టిన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి, మండల అధ్యక్షుల నియామకంలో కొత్త వారికి ఛాన్స్. నెల్లూరులో ఘనంగా శ్రీ పొట్టి శ్రీరాములు 125వ జయంతి వేడుకలు, అమరజీవి గాంధేయవాదని కొనియాడిన మంత్రి నారాయణ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.